హాయ్ అండి, నిన్నైతే నేను చెట్టు అయితే తీసుకున్నామని చెప్పాను కదా ఆన్లైన్లో అయితే. దాన్ని అయితే మొత్తం అయితే ఇప్పేస్తున్నా. మా ఆయన అయితే మట్టి తీసి బ్లాక్ టబ్లో అయితే వేస్తుండు. అది ఎర్రదైతే దాంట్లో పెడదామన్నాడు కానీ ఇరిగిపోయింది అది ఆల్రెడీ. దాని తర్వాత అయితే క్యాన్లో అయితే పెడతా ఉండు. క్యాన్ అయితే ఇచ్చేసిండు. క్యాన్ నేను ఆల్రెడీ పెట్టిన తొట్టులో పెడదాంలే అది తీసేసి అన్న తర్వాత ఏమో వద్దు వద్దు ఇది ఉంది కదా అని ఆ చెట్లను ఏం చేయొద్దని ఓ పెద్ద నీతి కథలు చెప్పి తర్వాత అయితే మళ్ళీ దాంట్లోనే పెట్టిండు. ఇది ఒక 15 మినిట్స్ వరకు అయితే కోస్తూనే ఉన్నా కోస్తూనే ఉన్నా. హీట్ చేసి హీట్ చేసుకోగానే అయితే మెల్లగా ఏం రాలేదు. ఒక 15 మినిట్స్ అయితే టైం తీసుకుంది. మెల్లంగా కోస్తుంటే మంట పెడుతుంటే వచ్చి చాలా గట్టిగా అయితే ఉంది ప్లాస్టిక్ అయితే. మా ఆయన సగం ఏజ్లకే పోతాడేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దాంట్లో పెట్టే తొట్టిలో ఇంకో దాంట్లో అంటే వద్దులే ఇది ఉంది కదా వేస్ట్ చేయడం ఎందుకని దీంట్లో అయితే పెట్టిండు. దీంట్లో అయితే కింద అయితే ఎక్కువ శాతం పగలడం వల్ల మా వాటర్ వేస్తే మట్టి కూడా వచ్చేస్తుంది. మీ ఇంట్లో ఎవరన్నారా చెట్టు పిచ్చోళ్ళు? మా ఆయన అయితే ఎక్కువ పెంచుతాడు, చెట్ల పిచ్చోడు మా ఆయన అయితే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో దేంట్లో పెట్టినా అది చూపిస్తాను నెక్స్ట్ పార్ట్లో. Thank you.